అనంతపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా ఏ కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఇలాంటి ఉత్సవాలు చేయాలి. దానికి నాంది పలికారు మా చైర్మన్ జేఎల్ మురళీధర్ గారు, బ్యాంకు పాలకవర్గం మరియు సిబ్బంది అంతా కలిసి. ఎందుకంటే పండుగలు వచ్చారు, గతంలో పండుగలు చేసేది ఎందుకంటే అందరూ ఐక్యమత్యంగా ఉండాలి. అది ఏ పండుగైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అందరూ కలిసి ఒక చోట ఉండాలని చెప్పి పండుగలు సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. అలాంటి ఆలోచనే శ్రీకృష్ణరాయల స్ఫూర్తితో శ్రీకృష్ణరాయలు ఎలాగైతే దసరా ఉత్సవాలు చేస్తాడో అలాగా శ్రీకృష్ణదేవుని భవన్లో మా చైర్మన్ జేఎల్ మురళీధర్ కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు. ఇందులో ప్రభుత్వం తరపున ప్రభుత్వ అధికారులు, పాలకవర్గం తరపున ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ వచ్చి ఈ నవరాత్రుల్లో పాల్గొంటున్నారు. ఈ 10 రోజులు ఎంతో ఉత్సాహంగా ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎంతోమంది భక్తులు, వేలాది మంది భక్తులు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. బ్యాంకు కేవలం వ్యాపార లావాదేవీలే కాకుండా అందులో సాంస్కృతిక కార్యక్రమాలుగా చేయడం కానీ హర్షణీయం. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ అనంత అర్బన్ బ్యాంకుని రాష్ట్ర చరిత్రలోనే అత్యుత్తమ బ్యాంకుగా నిలబెట్టాలని మా పాలకవర్గం తలస్తోంది. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు రంజాన్ పండుగ అయినా, క్రిస్మస్ అయినా ఇలాగే ఘనంగా జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you D3 news.
Anantapuram cooperative urban bank తరపున దేవి శరన్నవరాత్రులు రెండో సంవత్సరము ఎంతో అద్భుతంగా సిబ్బంది, పాలకవర్గ సభ్యులందరూ కలిసి దేవి శరన్నవరాత్రులు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమము ఈరోజు చండీమాతగా అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ విఐపీలు, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, అలాగే మన జెడ్పీ చైర్మన్, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, పాలకవర్గ సభ్యులందరూ, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి రావడము, వారు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడము, మా విన్నపాన్ని మన్నించి వారందరూ వచ్చి మాకందరికీ ఈ బ్యాంకు యొక్క అభివృద్ధిని కాంక్షించి వారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారందరికీ పాలకవర్గ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉందంటే దీనికి కారణం మా అధ్యక్షులు జేఎల్ మురళీధర్ గారు, మా పాలకవర్గ సభ్యులు అందరూ సమిష్టిగా ఒక్కటై ఏ కులమతాలకు అతీతంగా, వర్గాలు వర్ణాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తలపెట్టినాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఇది కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేదు. భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు బాగా చేయాలని చేస్తామని చెప్పి అనంతపురం పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటూ ఈరోజు అనంతపురం శాసనసభ్యులు వచ్చి వారి యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో పాలకవర్గము, బ్యాంకు సిబ్బంది కలిసి దేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇది రెండవ సంవత్సరము. ఈరోజు అమ్మవారు చండీ మాతగా ప్రజలందరికీ అభయమిచ్చి దర్శనమిచ్చారు. మరి ఈ సందర్భంగానే ఈరోజు నిర్వహించినటువంటి చండీమాత ఆశీస్సులు పొందడానికి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు, ఇతర నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కుల మత వర్గ ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క అమ్మవారు దర్శనం కోసం వచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలి. ఈ బ్యాంకు పాలక వర్గము తర్వాత ఈ యొక్క సిబ్బంది కృషి ఫలించి ఈ బ్యాంకు మరింత ఉన్నత స్థాయికి వందలాది కోట్లు డిపాజిట్లు సేకరించి మరింత మందికి, వేలాది మందికి బ్యాంకు ద్వారా రుణాలు ఇచ్చి ప్రజలందరినీ ఆదుకోవడానికి, వారికి ఆర్థిక పరిపుష్టి కల్పించడానికి బ్యాంకు సిబ్బందికి ఆశీస్సులు ఇవ్వాలని అమ్మవారిని వేడుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు విజయ్ భాస్కర్, CEO. నేను అనంతపురం cooperative bank urban bank CEO. మేము లాస్ట్ ఇయర్ నవరాత్రులు విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. అదేవిధంగా రెండవ సంవత్సరము విగ్రహ ప్రతిష్టను చేసినాము. ఈ 10 రోజుల్లో మేము నవరాత్రులు చేస్తూ ప్రతి ఒక్కరిని ప్రొఫెషనల్గా, అంటే వృత్తిపరంగా మనకు గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే కలెక్టర్ కానీ మరి ఎస్పీ గారిని అందరినీ విన్నవించుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆమె కృపకు పాత్రలు కావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని పిలిచినాము. కేవలం మా బ్యాంకులో కనీసం మేము వ్యాపార లావాదేవీలు ఒకటే కాకోకుండా సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ప్రజల్లో మేము మా బ్యాంకు వినూత్నంగా తెలియజేయాలనే ఉద్దేశంతో మేము కూడా సేవా కార్యక్రమంలో పాల్గొన్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగిస్తామని మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాం.
దేవీ నవరాత్రుల సందర్భంగా అర్బన్ బ్యాంక్ నిర్వహిస్తున్న ఈ అమ్మవారి చండీమాతగా వెలిశారు. ఈరోజు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చి దేవి దర్శనం చేసుకుని వెళ్ళారు.
సో మీడియా అనేది మాకు చాలా ముఖ్యం కాబట్టి దయచేసి కొంచెం మాకు.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా అందమైన యమున గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా. కలకల మణిముఖ కలకని సొక్కుచు, కలకల మణిముఖ కలకని సొక్కుచు, పలుకుల నమృతములొలికెడు స్వామికి గంధము పూయరుగా. కలకల మణిముఖ కలకని సొక్కుచు, పలుకుల నమృతములొలికెడు స్వామికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా. శీలము కట్టెరుగా, బంగారు శీలము కట్టెరుగా, శీలము కట్టెరుగా, బంగారు శీలము కట్టెరుగా. మాలిమితో గోపాల బాలులతో, మాలిమితో గోపాల బాలులతో,
అవన్నీ తీసిన వాళ్ళు కంకర వేసిన వాళ్ళు
పాలిమితో గోపాల బాలులతో,
ఎక్కడ పెట్టకోకుండా ఉన్నట్టు మళ్ళీ అందరు ఇక్కడ
పన్నీరు గంధము పూయరుగా. హారతులిద్దరుగా, ముత్యాల హారతులిద్దరుగా, హారతులిద్దరుగా, ముత్యాల హారతులిద్దరుగా. నారీమణులకు వారము యౌవన, నారీమణులకు వారము యౌవన, వారకము సగడు వారి జాక్షునికి గంధము పూయరుగా. నారీమణులకు వారము యౌవన, వారకము సగడు వారి జాక్షునికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా.
So everybody clap them please, everybody. మీ యొక్క ప్రేమతో అభిమానంతో క్లాప్స్ కొడితే నిజంగా they feel so happy. ఎందుకంటే సరే సరిపోవా ఏదైనా కూడా మీరు మా కోసం చేస్తున్న, మేము మీకోసం ఏదైనా చేయాలనే కోరిక మాకు ఉంటుంది. ప్రజల కోసం మీరు ఎన్నో చేస్తున్నారు, ఎన్నో పథకాలు వేస్తున్నారు, ఎంతో బాగు చేయాలని, ఎంతో సర్వాంగ సుందరంగా అనంతపురిని తయారు చేయడం వివశంగా దృష్టి పెట్టి ఇప్పటిదాకా చాలా మంచి కార్యక్రమాలను ప్లాన్ చేశారు సార్ గారు. సో భవిష్యత్తులో అనంతపురాన్ని మరో నగరంగా, మరో అందమైన నగరంగా చూడాలి అంటే ఇలాంటి మన ఎమ్మెల్యే లాంటి వాళ్ళు ఉండాలి. సో మీ అందరి ప్రోత్సాహం ఆయనకు ఉండాలి. ఆయన చేసే ప్రతి ఒక్క పని కూడా మీరు సహకరించాలని ఒక్కసారి క్లాస్ కొట్టి చెప్పండి ప్లీజ్ ఎవరిబడి. మన అనంతపురాన్ని చేస్తున్నారు. సో అన్ని విధాల కళాకారుల పట్ల అవ్వచ్చు, మన అభివృద్ధి దశలో ఉన్నటువంటి అనంతపురం నగరాన్ని మరింత అభివృద్ధి చేయడానికి దేవుడే మనకు సంకల్పంతో పంపించినటువంటి ఎమ్మెల్యే గారు మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. సో ఆయనకు మరొక్కసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ.
తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే జేఎల్ మురళీధర్ గారు సన్మానం.
నందం ప్రయంతపి సంతి సంవేతే సైషా వా గుణే వారుణే విద్యాత్ పరమే వ్యోమన్ ప్రతిష్ఠితః య ఏవం వేద ప్రతిష్టతి అన్నపానన్నాదో భవతి.
సామాన్యులకు, పేదలకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి, మన అనంతపురం అభివృద్ధి కోసం తపించే మన ప్రియ మిత్రులు, సోదర సమానులు మన దగ్గుబాటి ప్రసాద్ గారు మనం పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి మా బ్యాంకు తరపున, మా బ్యాంకు ఉద్యోగుల తరపున, మా బ్యాంకు ఖాతాదారులు, డిపాజిట్దారుల తరపున, ప్రతి ఒక్కరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much sir.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దేవి నవరాత్రుల్లో భాగంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా టౌన్ బ్యాంక్ చైర్మన్ సోడు జేఎల్ మురళి గారికి, అలాగే టౌన్ బ్యాంక్ డైరెక్టర్ గారికి, అలాగే టౌన్ బ్యాంక్ మొత్తం సిబ్బంది అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇక్కడ ఒక దైవ చింతన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాదాపు గంట సేపు పిల్లల నృత్యం కానీ, అలాగే ఇక సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ప్రతి ఏటా ఇలాగే టౌన్ బ్యాంక్ నుంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితికంఠ కుటుంబిని.